Hello friends, welcome back to our channel. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాల VETO వినియోగంపై భారత్ కీలక వ్యాఖ్యలు చేసింది. రాజకీయ పరిగణనల ద్వారా VETO నడుస్తోందని, నైతిక బాధ్యతల ద్వారా కాదని భారతదేశం నొక్కి చెప్పింది. కేవలం 5 శాశ్వత సభ్యులకు మాత్రమే వీటోను ఉపయోగించే అధికారాన్ని ఇవ్వడం దేశాల సార్వభౌమ సమానత్వ భావనకు విరుద్ధమని తెలిపింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. VETO వినియోగంపై ఐరాస సాధారణ సభ నిర్వహించిన ప్లీనరీని ఉద్దేశించి భారత శాశ్వత మిషన్ ప్రతినిధి ప్రతీక్ మాథుర్ ప్రసంగించారు. గత 75 సంవత్సరాలుగా 5 శాశ్వత సభ్య దేశాలు తమ తమ రాజకీయ ప్రయోజనాలను సాధించుకోవడానికి వీటోను ఉపయోగించారని ఈ సందర్భంగా మాట్లాడారు. భద్రతా మండలిలోని 15 దేశాల్లో కేవలం అమెరికా, రష్యా, ఫ్రాన్స్, బ్రిటన్, చైనాలు మాత్రమే శాశ్వత సభ్య దేశాలు కాగా వీటికి మాత్రమే VETO అధికారం ఉంది. VETO ప్రక్రియ రాజకీయ పరిశీలనల ద్వారా నడపబడుతుంది, నైతిక బాధ్యతల ద్వారా కాదు. ఈ మధ్యకాలంలో మనం చూసినట్టుగా వీటోను ఉపయోగించగల సభ్యదేశం లేదా సభ్య దేశాలు నైతిక ఒత్తిడితో సంబంధం లేకుండా ముందుకు వెళ్తున్నాయని మాథుర్ అన్నారు. గత ఏడాది ఏప్రిల్లో VETO ఇనిషియేటివ్ తీర్మానంపై ఓటింగ్ లేకుండానే ఐరాస సాధారణ సభ ఏకాభిప్రాయంతో ఆమోదించింది. తీర్మానాన్ని ఆమోదించిన తర్వాత శాశ్వత సభ్యదేశం వీటోను ఉపయోగించడాన్ని అడ్డుకునేలా సాధారణ అసెంబ్లీ సమావేశాన్ని ప్రేరేపిస్తుంది. అంతేకాదు, ఐరాస సభ్యులందరూ వీటోను పరిశీలించవచ్చు, వ్యాఖ్యానించవచ్చు. గతేడాది ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై దాడి చేసిన మరునాడే భద్రతా మండలిలో రష్యా తన వీటోను ఉపయోగించిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. తీర్మానాన్ని ఆమోదించిన సమయంలో అంతర్లీనత లేకపోవడంపై భారత్ విచారం వ్యక్తం చేసింది. విస్తృత సభ్యత్వం ఆందోళనలను పరిగణలోకి తీసుకుని అటువంటి టేక్ it లేదా లీవ్ it అని ఇనిషియేటివ్స్ గురించి తీవ్రమైన ఆందోళనలు ఉన్నాయని పేర్కొంది. VETO తీర్మానం దురదృష్టవశాత్తు ఐరాస భద్రతా మండలి సంస్కరణలకు ఒక ముక్కోణపు విధానాన్ని ప్రతిబింబిస్తుంది. సమస్య మూల కారణాన్ని విస్మరిస్తూ ఒక అంశాన్ని హైలైట్ చేస్తుందని మాథుర్ అన్నారు. వీటోను ఉపయోగించే అధికారాన్ని కేవలం 5 సభ్యులకు మాత్రమే కేటాయించారు. ఇది దేశాల సార్వభౌమ సమానత్వ భావనకు విరుద్ధం. రెండో ప్రపంచ యుద్ధం మనస్తత్వాన్ని మాత్రమే శాశ్వతం చేస్తుందని ఆయన అన్నారు. భద్రతా మండలి సంస్కరణలపై ఇంటర్ గవర్నమెంటల్ నెగోషియేషన్స్లో ఆఫ్రికా వైఖరిని మాథుర్ ప్రస్తావిస్తూ నిబంధన ప్రకారం శాశ్వత సభ్యులకు వీటోను రద్దు చేయాలి. అది ఉనికిలో ఉన్నంతకాలం సాధారణ న్యాయానికి సంబంధించిన అంశంగా దానిని కొత్త వాటికి విస్తరించాలని డిమాండ్ చేశారు. ఓటింగ్ హక్కుల విషయంలో అన్ని దేశాలు సమానంగా పరిగణించబడతాయని, లేదంటే కొత్త శాశ్వత సభ్యులకు కూడా VETO ఇవ్వాలని నొక్కి చెప్పారు. కొత్త సభ్యులకు VETO విస్తరింపు మా దృష్టిలో కౌన్సిల్ పనితీరుపై ఎటువంటి ప్రతికూల ప్రభావం చూపదని ఆయన చెప్పారు. ఐజీఎస్ ప్రక్రియలో స్పష్టంగా నిర్వహించబడిన సమయపాలన ద్వారా VETO ప్రశ్నతో సహా ఐరాస భద్రతా మండలి సంస్కరణలోని మొత్తం 5 అంశాలను సమగ్ర పద్ధతిలో పరిష్కరించాల్సిన అవసరాన్ని భారతదేశం నొక్కి చెప్పింది. బహుపాక్షిక ప్రపంచ నిర్మాణంలోని కీలక అంశాలలో అర్థవంతమైన సమగ్రమైన సంస్కరణలను సాధించే లక్ష్యాన్ని యథార్థంగా కొనసాగించే ఏ ప్రయత్నానికైనా మద్దతు ఇవ్వాలని భారత్ నిబద్ధత స్థిరంగా ఉందని మాథుర్ చెప్పారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.